కరకరలాడే పప్పు చెక్కలు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి మూడు కప్పుల బియ్యం పిండిని వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ అయిన తర్వాత ఈ పిండిని తీసి పక్కన ప్లేట్లో పెట్టండి. ఇదే ప్యాన్లో రెండున్నర కప్పుల నీళ్ళని వేసుకొని ఒక టీ స్పూన్ కారం పొడి, ఒక టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ వాము, ఒక టీ స్పూన్ నువ్వులు, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, నానబెట్టుకున్న శనగపప్పు, కరివేపాకు, బటర్ను వేసుకొని ఓసారి కలిపేయండి. నీళ్లు మరిగేటప్పుడు పొడి బియ్యం పిండిని ఇందులోకి వేసుకొని నీళ్ళలో కలిసేలా కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ని స్ప్రింకిల్ చేస్తూ టూ త్రీ మినిట్స్ పాటైనా నీట్ చేసుకొని ఇలా సాఫ్ట్ ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని పూరీల ప్రెస్లో పాలిథిన్ పేపర్కి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా పూరీల ప్రెస్లో అప్పలాగా వత్తుకోండి. అన్ని పప్పు చెక్కలు ప్రిపేర్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకుంటూ డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై చేసేటప్పుడు మాత్రం మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్లోకి మారిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయండి. కరకరలాడే పప్పు చెక్కలు రెడీ అయిపోయాయి. ఈ చిన్న ట్రిక్ యూజ్ చేసి మీరు పప్పు చెక్కలు చేశారంటే తక్కువ నూనెతో ఎక్కువ కేజీల పిండితో పప్పు చెక్కలను ప్రిపేర్ చేసుకోవచ్చు. నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోయే ఈ పప్పు చెక్కలను ఈ సంక్రాంతి పండగకి ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి.